శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమో నమః. OM NAMAH SHIVAYA. ఇప్పుడు నేను చెప్పేటువంటి క్షేత్రం శ్రీ ఉమా కొప్పు రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రము, పలివెల, కొత్తపేట మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పలివెల అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి కొలువై ఉన్నటువంటి ఉమా కొప్పేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం గురించి మీకు వివరిస్తున్నాను. ఈ యొక్క ఉమా కొప్పేశ్వర స్వామి వారు అక్కడ ఉన్నటువంటి ఉమాదేవి మరియు కొప్పేశ్వర స్వామి వారు ఇద్దరు కూడా ఏకపీఠంపై ఉంటారు. అంటే వారిద్దరూ ఉండేటువంటి కింద ఆసనం ఒకటే ఆసనం మీద ఉంటారు. ఈ యొక్క ఉమా కొప్పేశ్వర స్వామి వారికి అగస్త్య మహాముని గోస్తనీ నదీ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి ఋషులందరూ కూడా మునులందరూ కూడా హడావిడిగా వెళ్తూ ఉంటారు. హడావిడిగా వెళ్తున్నటువంటి ఋషులందరినీ కూడా కాకేసి అగస్త్య మహాముని వారి విధంగా అడుగుతారు, ఓ మునులారా, మీ అందరూ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అని. చాలా సంవత్సరాల క్రితము, చాలా సంవత్సరాలకి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం జరుగుతూ ఉంది, ఆ కళ్యాణ వేడుకల్ని చూడడానికి వెళ్తున్నాము అని చెప్పేసి అనగానే అగస్త్య మహర్షి కూడా చాలా సంతోషిస్తాడు. ఆ కళ్యాణాన్ని నేను కూడా చూడాలి అనేటువంటి భావనతో అక్కడ ఉన్నటువంటి కమండలము అలాగే తనకు ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. బయలుదేరుతూ ఉండగా ఆ అగస్త్య మహాముని యొక్క అడుగు తీసి అడుగేయగానే అక్కడ ఉన్నటువంటి భూమి కూడా చాపలా చుట్టుకుంటూ అగస్త్య మహాముని వెనకాల వేస్తూ ఉంటుంది. ఇది గమనించినటువంటి ఋషులందరూ కూడా, మహాముని, నీవు నడుస్తూ వస్తుంటే వెనకాల భూదేవి కూడా వస్తోంది, నీవు భూదేవిని కూడా తీసుకెళ్ళిపోతున్నావు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, ఆ యొక్క దంపతుల్ని వివాహం కాగానే నూతన దంపతులుగా మీ ముందు ప్రవేశపెడతామని చెప్పేసి అనగానే ఆ యొక్క మహర్షుల యొక్క కోరిక మీద అగస్త్య మహాముని వారు అక్కడే ఉండిపోయారు. వివాహం అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా అగస్త్య మహాముని వారి యొక్క ఆ కోరిక మేరకు ఆ ఋషులందరూ కూడా అక్కడే ఉండి ఆ వివాహ అనంతరము కూడా పార్వతీ పరమేశ్వరులు అగస్త్య మహర్షికి ప్రత్యక్షమై ఉన్నారు. అగస్త్య మహర్షి ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికి కూడా నమస్కరించి, ఓ మహేశ్వర, మీరిద్దరూ కూడా ఇక్కడ దంపతుల రూపంలో ఇలాగే వెలవాలి అని చెప్పేసి అనగానే వారిద్దరు కూడా అక్కడే వెలిశారు. అప్పుడు ఉమాదేవిగాను మహేశ్వరుడిగా ఇద్దరు కూడా ఏకపీఠంగా వెలిసి విరాజిల్లుతూ ఉంది క్షేత్రం.
అలా క్షేత్రం విరాజిల్లుతో విరాజిల్లుతో నిత్య పూజాధికాలు కైంకర్యాలు కూడా స్వీకరిస్తూ చేస్తూ ఉన్నటువంటి వారు ఆ యొక్క ఉన్నటువంటి పూజారులు. అలా రాను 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 ఈ యొక్క కలియుగం వచ్చింది. యుగాంతరము నుండి కూడా, యుగం మొదలైన దగ్గర నుంచి కూడా నిత్య పూజాధికారులు కూడా కైంకర్యాలు నిర్వహిస్తున్నటువంటి వారు వస్తూ ఉన్నారు. ఆ విధంగా వస్తూ వస్తూ ఉండగా ఒకానొక సమయంలో ఒక బ్రాహ్మణుడు అక్కడ ఆలయ అర్చకుడిగా పనిచేస్తూ ప్రతినిత్యము కూడా పక్కన ఉన్నటువంటి మహారాజు గారి ఆస్థానం నుండి వచ్చేటువంటి పూలదండని స్వామివారికి సమర్పించి సాయంత్రం సంధ్యా సమయం అనగానే, అంటే సాయంకాలం పూజా అర్చనలు కూడా అన్నీ ముగించుకొని స్వామివారికి అలంకారంగా చేపట్టినటువంటి పూలదండ తీసుకుని తన ప్రియురాల దగ్గరికి వెళ్ళేటువంటి వాడు. ఆ విధంగా ప్రతినిత్యము జరుగుతూ ఉండేది. ఈ వార్త ఆ నోటా ఈ నోటా కూడా ఆ మహారాజు గారికి చేరింది. మహారాజా, అక్కడ ఉన్నటువంటి పూజారి గారు ప్రతినిత్యము మీరు పంపిస్తున్నటువంటి దండను స్వామివారికి ఉదయం సాయంత్రం వరకు వేసి సాయంకాల సమయంలో తన ప్రియురాల దగ్గరికి తీసుకువెళ్తూ ఆవిడ మెడలో వేస్తున్నారు, అదేది మళ్ళీ తిరిగి మీకు ప్రసాదంగా ఇస్తున్నారు అని చెప్పేసి అనగానే ఆయన వచ్చి విచారణ చేశాడు. విచారణ చేయగానే, మహారాజా, మేము అటువంటి తప్పిదం చేయట్లేదు అని చెప్పేసి అనగానే ఆయన ఆ రోజు ఏమీ కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ కొన్నాళ్ళకు అనుకోకుండా ప్రతినిత్యము కూడా స్వామివారికి ధరింపజేసినటువంటి ఆ యొక్క పూలదండ ఆ రాజుగారి కోటకి పంపించడానికి తెల్లారి పంపిస్తూ ఉండేవారు. అలాగే ఒకరోజు తెల్లవారుజామున వచ్చి స్వామివారి మెడలో ఉన్నటువంటి పూలమాల తీయగానే అందులో ఒక జటాజూటం కనబడిందంటే తల వెంట్రుక, పొడిగాటి తల వెంట్రుక కనబడేసరికి మంత్రి గారు అడిగారు, ఓ బ్రాహ్మణోత్తమ, మరి ఇక్కడ ఉన్నటువంటి పూలదండలో ఉన్నటువంటి జటాజూటం ఎవరిది, ఎంత పెద్దది ఉంది, స్త్రీలది తప్ప ఎవరిది అని చెప్పేసి అనగానే అక్కడ ఉన్నటువంటి పూజారి గారు ఈ విధంగా చెప్పారు, అయ్యా, ఇది గంగను బంధించినటువంటి జటాజూటుదారుడు ఆయనే పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడిదే ఈ యొక్క జటాజూటము తప్ప మనకి ఏది కాదు అని చెప్పేసి అనగానే అది నిరూపించమని చెప్పేసి అని, అది నిరూపించకపోతే కనుక నీకు శిరచ్ఛేదనం తప్పదు అని చెప్పేసి అని వెళ్ళిపోగానే ఆ బ్రాహ్మణోత్తముడు చాలా దిగులుగా కూర్చుని ఆ రోజంతా కూడా నిత్యానుష్ఠానము కూడా చేసుకుని ఆ యొక్క పరమేశ్వరుని పూజించి ఆ రోజు రాత్రి కూడా గర్భాలయంలోనే ఉండిపోయాడు, ఇంటికి కూడా వెళ్లకుండా. అలా ఉన్నటువంటి సమయాన బ్రహ్మీ ముహూర్తమున అనగా 3:30-4 గంటలకి మధ్య ఆయనకు ఒక ఆశీర్వాణిగా ఒక వార్త వినబడింది గర్భగుడిలో. ఆ ఆశీర్వాణిగా వినబడేటువంటి వార్త ఏమిటంటే, కించిత్ కర్తవ్యాహ అంటే నీ యొక్క పని, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు అని చెప్పేసి అని. ఆ యొక్క ఆశీర్వాణిగా వినబడేటువంటి వార్త విని బ్రాహ్మణుడు చాలా సంతోషించి వెళ్ళి తీర్థం బిందె తీసుకుని వస్తూ ఉండేసరికి ఆ స్వామివారి యొక్క లింగాకారం అంతా కూడా జటాజూటం వచ్చి ఉన్నది. ఆ జటాజూటాన్ని చూసి పరమేశ్వరుడు అనుగ్రహించాడని చెప్పి చాలా సంతోషించి అభిషేకం చేసుకుని కూర్చుని ఉన్నాడు. ఈ లోపల అక్కడ వచ్చినటువంటి మంత్రి చూసి జనులందరినీ కూడా చూశారు. ఆశ్చర్యంగా జనులందరూ కూడా చూసి, అయ్యా, ఈ యొక్క జటాజూటం అంతా కూడా రాత్రి తెల్లవార్లు కూడా పంతులు గారు అంటించి ఉన్నారు, ఆ జటాజూటాన్ని లాగి చూడండి అని చెప్పేసి అనగానే మహారాజు గారు ఆ శివలింగం దగ్గరికి వచ్చి ఆ జటాజూటాన్ని లాగుతారు. లాగ్గానే అందులోంచి ఉన్నటువంటి రక్త బిందువులు చిమ్మి రాజుగారు తలకిందులై అంటే సొమ్మసిల్లి పడిపోతాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఆ యొక్క స్వామివారి జటాజూటం నిజమేనని చెప్పి భావించి ఆయనకి క్షమాపణ చెప్పి అక్కడ రాజుగారి ఆస్థానంలో ఉన్నటువంటి కొంత భూమిని నిత్య ధూపాదీప నైవేద్యములకు కూడా రాసి అప్పటి నుండి కూడా ఉమా కొప్పేశ్వర స్వామి వారిగా పేరు పొంది అలరాడుతున్నటువంటి క్షేత్రం పలివెల శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారి క్షేత్రం. ఇది తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గరగా ఉన్నటువంటి కొత్తపేట మండలంలోని పలివెల అనేటువంటి గ్రామంలో విరాజిల్లుతూ ఉంది. ఆ యొక్క క్షేత్రానికి బస్సు మార్గం మాత్రమే ఉన్నది, రైలు మార్గం అనేటువంటిది లేదు. రైలు మార్గం ద్వారా వెళ్ళేటువంటి వారు రాజమండ్రి దిగి అక్కడ నుండి ఆ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం. OM NAMAH SHIVAYA నమః.